ఎటువంటి పప్పులు నానబెట్టకుండా ఎంతో మెత్తనైన స్పాంజీ లాంటి దోశలు రెడీ. ఈ దోశలు రెడీ చేసుకోవడానికి ముందుగా సేమ్ అచ్చం బియ్యం పిండి దోశల్లాగానే వస్తాయి. టేస్ట్ చాలా రుచిగా ఉంటాయి. ఈ దోశలు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వ తీసుకొని ఒక అరకప్పు అటుకులు తీసుకోవాలి. అటుకులు తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు కొంచెం పులిసిన పెరుగు అయితే దోశలు కొంచెం టేస్టీగా వస్తాయి. పులిసిన పెరుగు లేకపోతే ఫ్రెష్ పెరుగు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు పెరుగు వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక 10 to 15 minutes నాననివ్వాలి. ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుంది. ఒక 10 to 15 minutes నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా దోశ వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దోశ బ్యాటర్ రెడీ చేశాక కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల దోశలు పిండి పులియకున్నా కూడా టేస్ట్ బాగా వస్తాయి. కొద్దిగా సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని దోశలు వేసుకుంటే దోశ ప్యాన్ పైన దోశలు వేసుకుంటే ఒక 2 గంటల పిండి తీసుకొని దోశ వేసేసుకోవచ్చు. ఇలా దోశ వేసాక మనకు ఒకవైపు కాలాక తీసి మళ్ళీ ఇంకోవైపు వేసుకోవచ్చు. ఇలా ఎర్రగా కాలాక తీసి మళ్ళీ టర్న్ చేసి కొద్దిగా కాల్చుకోవాలి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.